ప్రముఖ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మనకు విప్రో నుండి విడుదల చేశారు. ఈ కంపెనీలో ప్రొడక్షన్ ఏజెంట్ విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునే వారు కేవలం డిగ్రీ, బీటెక్ పూర్తి చేసి ఉండవలెను. ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఈ జాబ్స్ అప్లై చేయాలనుకునే వారు కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అప్లై చేసుకున్న వారికి విప్రో కంపెనీ వారు ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహించి జాబ్స్ ఇస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి ముందుగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్లో కూడా నలభై వేల వరకు జీతం ఇస్తారు. సెలెక్ట్ అయిన వారికి కంపెనీ వారు ఫ్రీగా ల్యాప్టాప్ ఇస్తుంది. ఈ జాబ్ ప్రొఫైల్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జాబ్ రోల్ వచ్చేసి ప్రొడక్షన్ ఏజెంట్ విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగానికి విద్యా అర్హత కేవలం డిగ్రీ లేదా బీటెక్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. జాబ్లో చేరగానే నెలకు నలభై వేల వరకు జీతం ఇస్తారు. ఎంపిక విధానం వచ్చేసి కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి హైదరాబాద్లో పోస్టింగ్ ఉంటుంది. ఇక ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సెలెక్ట్ అయిన వారికి మొదటి రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత నలభై వేలు జీతం ఇస్తారు. ఈ జాబ్కి ఆన్లైన్లో కేవలం కంపెనీ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఇంటర్వ్యూ నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన వారికి జాబ్ ఇస్తారు. ఈ రోజు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉన్న బెస్ట్ డీల్స్ అండ్ అన్ని రకాల ఉపయోగపడే ప్రోడక్ట్స్ అతి తక్కువ ధరకే మన టెలిగ్రామ్ ఛానల్లో దొరుకుతున్నాయి. అన్ని ప్రోడక్ట్స్ మీద fifty to sixty percent discount లభిస్తుంది. ఆర్డర్ చేయాలంటే డిస్క్రిప్షన్లో మన Telegram channel link, WhatsApp channel links ఉన్నాయి. ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.